హాయ్ అండి అందరికీ, నేను మీ సీత. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈ రోజు రెసిపీ వచ్చేసి చామదుంపల పులుసు. ఈ చామదుంపల పులుసు చాలా టేస్టీగా సింపుల్గా చేసుకోవచ్చండి. మన అమ్మమ్మల కాలం నాడు ఎంత టేస్ట్గా అయితే చేసేవారో అంత టేస్టీగా అయితే ఇప్పుడైతే చేసి చూపిస్తానండి. చాలా సింపుల్గా చేసి చూపిస్తాను, ఒకసారి చూసేయండి. దాన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా నేను ఇలా చామదుంపలను అయితే తీసుకున్నానండి. చూసారు కదండి, చామగడ్డలు అని కూడా అంటారు వీటిని. ఈ చామదుంపల్ని శుభ్రంగా మట్టి ఉంటుందండి వీటికి, శుభ్రంగా కడిగేసుకుని ఒక ప్లేట్లో వేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుందాం. కుక్కర్ తీసుకుని కుక్కర్ తీసుకుని కుక్కర్లో అయితే ఈ ముక్కల్ని అయితే ఈ చామదుంపలను అయితే వేసేసుకుని వాటర్ వేసుకున్నానండి. నేను ఒక అర కేజీ చామదుంపల దాకా తీసుకున్నాను. ఇలా కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక మూడు విజిల్స్ వచ్చేదాకా వేయించుకుందామండి. స్టవ్ వెలిగించేసుకుని స్టవ్ మీద పెట్టేసుకుని ఒక మూడు విజిల్స్ వచ్చేదాకా వేయించుకుందాము. కుక్కర్ ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసుకుని చూసుకుందామండి. చూసారు కదండి, ఈ విధంగా ఉడికిపోయినాయండి. ఈ ఉడికిపోయిన వాటిని అయితే మనం మళ్ళీ చల్ చల్లటి నీటిలో వేసుకుని ఇలా పైన ఉన్న తొక్కనంతా తీసేసుకుందామండి. ఈ విధంగా తీసేసుకోవాలి. మొత్తం అన్నీ కూడా తీసేసుకుని ఒక బౌల్లో వేసేసుకుందామండి. ఇలా మొత్తం అన్ని దుంపలు కూడా మనకు నచ్చిన ఇలా అయితే వేసుకుందామండి. కొంచెం పెద్ద సైజు ఉంటే మనం చిన్న సైజు కింద అయితే కట్ చేసుకోవచ్చండి. లేదు మనకి ఇలా సరిపోతుంది, మనం ఎలా ఉడికించేసుకున్నాం కదా అనుకుంటే అదేవిధంగా వండేసుకోవచ్చండి. మనం కర్రీని అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకుందామండి. కడాయిని పెట్టుకుని టూ టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందాము. ఇలా ఆయిల్ వేసేసి ఇలా ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత బాగా వేడెక్కిలోగా మనం ఈలోగా చింతపండుని అయితే నానబెట్టుకుందామండి. నేను ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అయితే తీసుకుని నానబెట్టుకున్నాను. వాటర్ వేసుకుని నానబెట్టేసుకున్నానండి. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ కాగింది కదండి. ఇప్పుడు ఇందులో అయితే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకుని ఇందులోనే రుచికి తగ్గ సాల్టు, చిటికెడు పసుపు కూడా వేసేసుకుంటున్నానండి. ఇలా ఉప్పు పసుపు వేయడం వల్ల ఉల్లిపాయ తొందరగా వేగుతుందండి. ఉల్లిపాయ ఎంత వేగితే మనకు పులుసు అన్నది అంత బాగుంటుందండి. లైట్ గోల్డెన్ కలర్ కలర్లో మనం ఈ ఉల్లిపాయల్ని వేయించుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఈ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా వేయించేసుకోవాలి. ఇప్పుడు ఒక మూడు టమాటాలను అయితే కోసుకుని ఇలా ముక్కల కింద అయితే కట్ చేసుకుని వేసుకున్నాను. ఇవి కూడా టమాటాలు కూడా బాగా మగ్గిపోయేదాకా మూత పెట్టేసి మగ్గించేసుకుందామండి. మయం మయంగా ఒక్కొక్కసారి చూసుకుంటూ ఉండండి, లేదంటే కింద అడుగంటేస్తూ ఉంటుంది. చూసారు కదండి, ఈ విధంగా మొత్తం అన్నీ కూడా మగ్గిపోయి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా.
ఈ విధంగా వేయించేసుకున్న వాటిల్లో అయితే మన స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం వేసుకుంటున్నాను. నేను ఒక స్పూన్ ఉన్నర కారం వేసుకున్నానండి. అలాగే అర టీ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. అలాగే అర టీ స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. ఇలా వేసేసుకుని మొత్తం అంతా కూడా ఒకసారి కలిపేసుకుందామండి. ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలి. మొత్తం అంతా కూడా కలిసేదాకా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం చామగంట చామదుంపలు ఉడికించుకు పెట్టుకున్నాం కదా, ఆ దుంపలను అయితే ఇందులో వేసేసుకుంటున్నానండి. వేసేసుకుని ఇవి కూడా బాగా ఒకసారి కలిపేసుకుందాం. ఉప్పు, కారం, పసుపు అన్నీ కూడా ఈ ముక్కలకు పట్టేదాకా కలిపేసుకుందామండి. ఇప్పుడు మనం చింతపండునైతే నానబెట్టుకున్నాం కదా, అది గుజ్జు తీసుకుని ఇలా చింతపండు వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇలా చింతపండు వాటర్ వేసుకుని కొద్దిగా వాటర్ కూడా వేసుకోవాలండి. ఇలా వేసేసుకుని మొత్తం అంతా కూడా దగ్గర పడేదాకా మూత పెట్టేసి ఉడికించేసుకోవాలి. మయం మయంగా ఒక్కొక్కసారి చూసుకోండి. మనకు ఆయిల్ అంతా పైకి వచ్చి మనకి పులుసు దగ్గర పడుతుంది అనుభూతుల్లోకి. ఈ విధంగా వద్దే పలసగా కాకుండా వద్దే చిక్కగా కాకుండా ఇలా ఈ స్టేజ్లో అయితే మనకి సరిపోద్దండి. చూసారు కదా, ఈ విధంగా ఉంటే సరిపోద్ది. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీరని అయితే వేసేసుకుంటున్నాను. వేసేసుకుని బాగా ఒకసారి కలిపేసుకుందామండి. మొత్తం అంతా కూడా కలిసేదాకా కలిపేసుకుందాము. ఇలా ఇలా అయితే పులుసు అయితే రెడీ అయిపోయిందండి, చామదుంపల పులుసు. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఇలా బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు ఈ చామదుంపల పులుసు. చాలా బాగుంటుందండి. మనం టూ డేస్ వేసుకున్న మనకి పులుసు అన్నది ఏమాత్రం పాడైపోదండి. మనకి రోజు రోజుకి కూడా ఇంకా ఈ పులుసు అన్నది టేస్ట్ అయితే వస్తుందండి. కానీ ఆయిల్ మట్టుకు ఎక్కువ ఉండాలండి. ఆయిల్ తక్కువ అయితే మట్టుకి ఈ పులుసు అయితే ఒక్క రోజుకే మనకి పాడైపోద్ది. ఇలా అయితే ఇలా అయితే బౌల్లోకి అయితే తీసేసుకున్నాండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకైతే కామెంట్లో చెప్పండి మీకైతే ఈ విధంగా వచ్చిందో. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ మట్టుకు చేయటం లేదండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.